Welcome to Namsari. ఈరోజు నేను బజ్జీ మిర్చితో కర్రీ చేశాను. ఇది నేను మసాలా రైస్లోకి చేసుకున్నాను ఈరోజు. అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలాగ మిరపకాయ మనం కొరుక్కొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనకు కావాలంటే bagara rice లో కన్నా వేసుకోవచ్చు. ఇందులోకి నేను తీసుకున్నటువంటి మసాలా మొత్తం ఇందులో ఉన్నాయి చూడండి. అయితే ఇక్కడ ఆనియన్స్ మాత్రం నేను సపరేట్గా ఆనియన్స్ టమోటాలు కలిపి మిక్సీ వేసుకున్నాను. మిగతాటివన్నీ కలిపి పొడి చేసేసుకున్నా. మొత్తం అంతా పొడి చేసి పక్కన పెట్టుకున్నా. ఆనియన్స్ టమోటాస్ మాత్రం సపరేట్గా మిక్సీ పట్టేసుకున్నా. ఇప్పుడు వీటితో పాటుగా ఇప్పుడు మిర్చిని నేను ఇలాగా పొడుగ్గా ఇలాగా కట్ చేసుకుని లోపల ఉన్నటువంటి విత్తనాలు తీసేసుకున్నాను. కావాలంటే ఉన్నా ఏం పర్లే, టేస్ట్కి అలాగే ఉంటుంది. ఇప్పుడు మొత్తం మసాలా అంతా ఇలాగా పౌడర్ లాగా చేసేసుకొని ఈ పౌడర్ని నేను ఈ బజ్జీలోకి మొత్తం సారీ ఈ మిర్చిలోకి మొత్తం ఫిల్ చేసేసుకోవాలి. చూడండి, ఇలాగా మనకు కావాలనుకుంటే ఒకవేళ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకొని పౌడర్లోకి కలిపి పెట్టేసుకోవచ్చు. ఇందులోకి ఈ పౌడర్కి కరెక్ట్గా సరిపడేలాగా ఉప్పు కానీ వేసుకోవాలి. నేను ఉప్పు వేసుకున్నాను. ఇందులోకి వేసేసుకొని మొత్తం ఈ మిర్చిలన్నీ కూడా ఫిల్ చేసేసుకోవాలి. చూడండి, ఇలాగ మనము మసాలాలో ఉడికించి ఇలాగ తిన్నామంటే మనం ఉత్తదే తినచ్చు, అంత బాగుంటుంది టేస్ట్. మనం చపాతీలోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇలాగ మొత్తం అన్నీ ఫిల్ చేసుకున్నా చూడండి. మీకు ఒకవేళ ఇలా కాకుండా వద్దనుకుంటే చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసేసుకొని ఇందులోకి కొద్దిగా జీలకర్ర వేసుకుంటాను. అలాగే కరివేపాకు కరివేపాకు వేసుకొని ఇప్పుడు నేను ఇందులోకి టమోటా అలాగే ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి సపరేట్గా మిక్సీ పట్టేసుకున్నాను. ఇలాగా మొత్తం మిక్సీ పట్టేసుకున్నటువంటి మొత్తం పేస్ట్ అంతా వేసేసుకుని ఒక ఐదు నిమిషాలు మనం హై ఫ్లేమ్లో బాగా మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పచ్చివాసన పోయేంత వరకు మనం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత నేను ఇందులోకి చూడండి మిర్చిని మనము అన్నీ వేసేసుకుంటున్నా. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము మూత పెట్టుకొని ఒక ఐదు పది నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. లోపల ఉండేటువంటి మసాలా అంతా ఉడకాలి కదా. ఇలాగ పెట్టేసుకొని మనం మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు కదిలించకుండా అలాగే మనం ఉడికించుకోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు మొత్తం అంతా ఒక్కసారి, ఎందుకంటే కింద అడుగంటుతుంది కాబట్టి అంతా కలిపేసుకోవాలి. ఇలాగ మొత్తం అంతా బాగా కలిపేసుకొని ఇందులోకి మనకి కరెక్ట్గా మసాలాకి తగ్గట్టుగా అంటే గ్రేవీకి సరిపడేలాగా వాటర్ వేసుకోవాలి. ఈ లోపల మిర్చిలో ఉండేటువంటి మసాలా కానీ ఉంది కదా, మనం వాటర్ వేసుకుంటేనే ఆ మసాలా కూడా కాస్త ఇప్పుడు బయట బయట ఉండేటువంటి మసాలాతో మిక్స్ అవుతుంది. కాబట్టి ఇందులోకి వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకుంటే అంత బాగుండదు కాబట్టి చూసుకొని వేసుకుంటే మనకి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇలాగా వేసేసుకుని మనం మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఉడికించుకోవడమే. లో ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే మిర్చి కూడా బాగా మెత్తగా ఉడికిపోతుంది మనకి. అలాగా చూడండి, అప్పుడే కలర్ మారిపోయింది కదా. ఇలాగ మెత్తగా ఉడికేటప్పుడు ఇప్పుడు మసాలాకి తగ్గట్టుగా, అంటే మిర్చికి తగ్గట్టుగా ఆల్రెడీ నేను పౌడర్లోకి వేసుకున్నాను కొద్దిగా, తర్వాత ఇప్పుడు కాస్త వేసుకొని ఇప్పుడు అంతా మిక్స్ చేసేసుకోవడమే. ఇంత పెద్దగా అవసరం లేదు అనుకుంటే మిర్చిని మనం రెండు భాగాలైనా లేక మూడు భాగాలైనా కట్ చేసుకొని వేసుకోవచ్చు అలాగా. లేదా మనం ఇలాగా తీసుకుంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి తినేసేయచ్చు, అంత బాగుంటాయి టేస్ట్ కూడా. చూడండి, చివరిగా మొత్తం ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది. ఇలాగ చేసి చూడండి, చపాతీలోకైనా మసాలా రైస్లోకైనా గ్రేవీ చూడండి ఎంత బాగుందో చూడడానికి కూడా. bagara rice లోకైనా ఈవెన్ బిర్యానీలోకైనా కూడా చాలా బాగా ఉంటుంది. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రెడీ అయిపోయింది చూడండి, గ్రేవీ అంతా నీకు కరెక్ట్గా సెట్ అయిపోయింది.